Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరా అధ్యక్ష? సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
సినిమా ఇండస్ట్రీపై ముఖ్యమంత్రి revanthreddy తీవ్ర స్థాయి ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యాపారాలు చేసుకోండి, సినిమాలు తీయండి, ప్రభుత్వం నుంచి రాయితీలు తీసుకోండి, నేను కాదనట్లేదు. కానీ కనీసమైన మానవత్వం ఉండాలి, కనీసం మానవత్వం ఉండాలి. సినిమా కారణంగా ఒక కుటుంబం చిన్నాభిన్నమైతే కనీసం పట్టించుకొని సినిమా ఇండస్ట్రీలో మానవత్వమే లేదా అంటూ ముఖ్యమంత్రి revanthreddy శాసనసభలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను అధికారంలో ఉండగా, తమ ప్రభుత్వం ఉండగా సినిమా ఇండస్ట్రీ పెద్దల ఆగడాలకు, దాష్టికాలకు తలొగ్గేది లేదు, ఎంతటి వారైనా చర్య తీసుకుంటామంటూ ఆయన alluarjun అరెస్టు వ్యవహారం సంబంధించి తీవ్రస్థాయి ఆరోపణ తీవ్రస్థాయిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఈ కేసులో న్యాయబద్ధంగా వ్యవహరిస్తాం, ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది, కానీ అల్లు అర్జున్కి ఏం అన్యాయం జరిగింది, సినిమా ఇండస్ట్రీ ఇలా ఎందుకు వ్యవహరిస్తుందంటూ ముఖ్యమంత్రి revanthreddy తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు.
ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరా అధ్యక్ష? నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి తొమ్మిది సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక తొమ్మిది ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు ప- పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు. ఆ బిజినెస్ కర్లో, ఆ పిక్చర్ నికాలో, పైసే కమాओ, सरकार से इंसेंटिव्स ले लो, सब्सिडीज ले लो, स्पेशल प्रिविलेज शूटिंग के लिए जो होना है वो मांगो, मगर किसी का हत्या होने के बाद, किसी का जान चलाने के बचाने के बाद, किसी का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं। मेरा जिम्मेदारी telangana आम जनता का जान बचाने का मेरा जिम्मेदारी है। उन लोगों के लिए कोई भी तकलीफ दिए उन लोगों को कांग्रेस सरकार ने, मेरे सरकार ने छोड़ने वाला नहीं है।